ఎస్ఆర్పిస్ మరియు డిడిఓ గారు అందరూ వచ్చి, డిపిఓ గారు అందరూ విచ్చేసి ఉన్నారు. ఇక్కడ పంచాయతీ వైజ్ మనము ఇక్కడ వెరిఫై చేసిన ఈ సామాజిక తనిఖీలో వెరిఫై చేసినటువన్నీ కూడా ఇక్కడ అందరూ ప్రజలు వినేటట్టు మాకు ఇక్కడ గ్రామ సభలో చదివి వినిపిస్తారు. ఇవి ఎలాంటి లోటుపాట్లు ఉన్నా కానీ మనము ఈ గ్రామ సభ నందు గుర్తించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆహ్వానిస్తున్నాము.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ధ్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి 17వ విడత సామాజిక తనిఖీ ప్రజావేదికకు ప్రిసైడింగ్ ఆఫీసర్గా విచ్చేసినటువంటి గౌరవ మన నెల్లూరు జిల్లా అడిషనల్ పీడీ సార్కి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి ఎస్టీఎం గారికి, ఎస్ఆర్పి అండ్ టీమ్కి, ఏపీడీ గారికి, మరి ముఖ్యంగా ఎంపీడీఓ గారికి, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, గ్రామస్తులకు, ఈజీఎస్ సిబ్బందికి, పాత్రికేయులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఆహ్వానం పలుకుతూ ఉన్నామండి. నేను జిల్లా విజిలెన్స్ అధికారిని.
ముందుగా గత ఆడిట్లో ఈ మండలం నుండి పెండింగ్ ఉన్న రికవరీస్ వివరాలు తెలియజేయడం జరుగుతుందండి. ఏటీఆర్ యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఇప్పటి వరకు కూడా 16 విడతలు ఈ యొక్క మండలంలో సామాజిక తనిఖీ నిర్వహించడం జరిగిందండి. ఈ 16 విడతలకు గాను పీడీ గారు అంటే ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు డిటర్మైన్ చేసిన అమౌంట్ 36,01,336 రూపాయలు. దీనికి గాను ఇప్పటి వరకు 18,02,578 రూపాయలు రికవరీ చేసి ప్రభుత్వానికి జమ చేయడం జరిగిందండి. ఇంకను ఈ మండలం నుంచి ఈ 16 విడతలకు గాను ఇంకా 17,98,758 రూపాయలు సిబ్బంది నుంచి అవి రికవరీ చేయాల్సి ఉంది. అలాగే గత విడత 16వ విడతలో ఇంకను 1,11,814 రూపాయలు ఈ మండలం నుంచి ఇంకా రికవరీ రావాల్సి ఉందండి. గౌరవ ఎంపీడీఓ గారిని సభాముఖంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఇవి ఈ మండలం నుంచి రావాల్సిన రికవరీస్ ను వెంటనే ఆయా సిబ్బందికి మేము పంపించే నోటీసులు అందించి వాటిని ప్రభుత్వానికి జమ చేయించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఈ యొక్క ఆడిట్ ప్రజావేదికను ముందుకు తీసుకెళ్లాల్సిందిగా SRP గారిని కోరుకుంటూ ఉన్నాం.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం 17వ విడత సామాజిక తనిఖీ ప్రజావేదికకు విచ్చేసినటువంటి గౌరవ అడిషనల్ పీడీ గారికి, డివిఓ గారికి, ఏపీడీ గారికి, ఎంపీడీఓ గారికి, ఉపాధి హామీ సిబ్బంది, ఉపాధి హామీ సమన్వయ శాఖ సిబ్బంది, గౌరవ ప్రజాప్రతినిధులకు, ఉపాధి హామీ వేతనదారులకు, పత్రికా విలేకరులకు సామాజిక తనిఖీ బృందం తరపున నమస్కారములు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను ఉపాధి హామీ మరియు ఉపాధి హామీ సమన్వయ శాఖల ద్వారా 1245 పనులు చేయించడం జరిగింది. వీటికి గాను వేతనాల రూపంలో 12,86,05,507 రూపాయలు, సామాగ్రి రూపంలో 4,22,65,387 రూపాయలు, మొత్తం 17,08,70,894 రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. వీటిపైన జనవరి 1వ తేదీ నుంచి సామాజిక తనిఖీ ప్రారంభించడం జరిగింది. సారీ, జూన్ 1వ తేదీ నుంచి ప్రారంభించడం జరిగింది. జూన్ 1వ తేదీ నుంచి జూన్ 9వ తేదీ వరకు రికార్డులు తీసుకొని 10వ తేదీ నుంచి గ్రామ స్థాయిలో సామాజిక తనిఖీని ప్రారంభించడం జరిగింది. గ్రామ స్థాయిలో సామాజిక తనిఖీ నిర్వహించిన తర్వాత సామాజిక తనిఖీలో గుర్తించిన అంశాలను నమోదు చేసి గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆ గ్రామ సభకు సంబంధించిన రిపోర్ట్ను నిర్ణయాలు తీసుకుంటూ ప్రిసైడింగ్ ఆఫీసర్ ముందర పొందుపరచడం జరిగింది. మొట్టమొదటి గ్రామ పంచాయతీ ప్రజెంటేషన్ గిలకపాడు గ్రామ పంచాయతీ డిఆర్పి బి సంజన్న. గ్రామ పంచాయతీ ప్రజెంటేషన్ చేసే క్రమంలో ఆ పంచాయతీకి సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్స్, టెక్నికల్ అసిస్టెంట్స్ ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను.
సార్ అటుపక్క వెళ్ళండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సంజన్న, సామాజిక తనిఖీ విభాగంలో డిఆర్పిగా పనిచేస్తున్నాను. అయితే నేను తనిఖీ చేసిన గ్రామ పంచాయతీ నివేదిక గిలకపాడు గ్రామ పంచాయతీ నందు మొత్తం 71 పనులు చేయడం జరిగిందండి. ఈ పనులకు సంబంధించి వేతనాల రూపంలో 26,46,007 రూపాయలు, మెటీరియల్ రూపంలో 9,31,992 రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. రెండవ అంశం, ఈ గ్రామ పంచాయతీ నందు 18వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు తనిఖీ నిర్వహించి 22వ తారీఖు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. మూడో అంశం సార్, కేటగిరీ వారీగా పనుల వివరాలు. హౌసింగ్ సంబంధించి 3 పనులు, క్యాటిల్ షెల్టర్స్ 5, సోప్ పిట్లు 24, చెక్ డ్యాంలో పూడికతీత పని 1, ఫీడర్ కెనాల్లో పూడికతీత పనులు 2, తర్వాత ఫీల్డ్ ఛానల్లో పూడికతీత పనులు 2, తర్వాత పర్కులేషన్ ట్యాంకు పనులు 5, ఫారం ఫండ్స్ 8, హార్టికల్చర్ 21. ఈ విధంగా కేటగిరీ వారీగా పనుల వివరాలు సార్. నాలుగో అంశం, ఈ పనులన్నీ కూడా సంబంధిత క్షేత్ర సహాయకులు ఎఫ్ఏ గారి సమక్షంలో భౌతిక పరిశీలన మరియు కొలతలు తీయడం జరిగింది. వాటికి సంబంధించిన పనుల వివరాలన్నీ కూడా నాలుగో అంశంలో పొందుపరచడం జరిగింది. ఐదో అంశం, ఈ గ్రామ పంచాయతీలందు మొత్తం 240 జాబ్ కార్డుల వారు ఉపాధి పనులు చేయడం జరిగింది. అందులో భాగంగా 218 జాబ్ కార్డుల వారిని కలవడం జరిగింది. మిగిలిన 22 జాబ్ కార్డుల వారు తనిఖీ సమయంలో అందుబాటులో లేని కారణంగా కలవలేదు. ఆరో అంశం, క్యాస్ట్ వారీగా జాబ్ కార్డుల వివరాలు చూస్తే ఎస్సీ వారు 75, ఎస్టీ 59, అదర్స్ 228. ఈ విధంగా మొత్తం 362 జాబ్ కార్డుల వారు కలరు. ఏడో అంశం సార్, డిమాండ్ నిర్వహిస్తున్నారు ఉపాధి పనులకు సంబంధించి, నో డిమాండ్ అనేది నిర్వహించడం లేదు. ఎనిమిదో అంశం సార్, ఏడో అంశం సార్, డిమాండ్ ఉపాధి పనులకు సంబంధించి డిమాండ్ నిర్వహిస్తున్నారు, నో డిమాండ్ అనేది నిర్వహించడం లేదు. ఎనిమిదో అంశం, పని చేసిన జాబ్ కార్డుల నందు పేస్లిప్లు అతికించడం లేదు, వివరాలు కూడా రాయడం లేదు సార్. తొమ్మిదో అంశం, ఈ గ్రామ పంచాయతీలో జరిగిన పనులకు సంబంధించి పని ప్రదేశం వద్ద నీడ ప్రథమ చికిత్స అనేది ఏర్పాటు చేయడం లేదు. పదో అంశం సార్, తర్వాత 10వ అంశం సార్, మొత్తం 71 పనులు చేయడం జరిగింది. అందులో భాగంగా 67 పనులకు సంబంధించి ఈసీ గారు చెక్ మెజర్ చేయడం జరిగింది. మిగిలిన పనులకు సంబంధించి చెక్ మెజర్ చేయలేదు. తర్వాత 11వ అంశం సార్, ఈ గ్రామ పంచాయతీలో జరిగిన పనులకు సంబంధించి మొత్తం 440 మస్టర్లు ఉపయోగించడం జరిగింది. అయితే క్షేత్రస్థాయిలో తనిఖీ చేసినట్లుగా ఏపీఓ గారి సంతకాలు మస్టర్ నందు లేవు. తర్వాత 12వ అంశానికి సంబంధించి ప్రతి గ్రామ పంచాయతీలో 7 రకాల రిజిస్టర్లు నిర్వహించాలి. అయితే ఈ గ్రామ పంచాయతీలో ప్రింటెడ్ రిజిస్టర్లు నిర్వహించడం జరిగింది. మాన్యువల్ రిజిస్టర్లు అనేది చూపించలేదు. అదేవిధంగా 13వ అంశం సార్, ఈ గ్రామ పంచాయతీ నందు రోజ్గార్ దివాస్ సమావేశాలు నిర్వహించవలసి ఉండగా నిర్వహించలేదు సార్. 13వ అంశం సార్, ప్రతి నెల
చేస్తారు ఎవరి ప్రైడ్ చేస్తున్నారు కదా, ఇంట్లో రాయడానికి ఏం ప్రాబ్లం?
ఓకేనా?
తర్వాత అంశం సార్, 14వ అంశం, ఈ గ్రామ పంచాయతీ నందు జరిగిన పనులకు సంబంధించి వర్క్ ఫైల్ అనేది పాక్షికంగా నెరవేరుతున్నారు సార్. అనగా వర్క్ టోక్విట్కి సంబంధించిన వివిధ పనులు సంబంధించి కేవలం మస్టరు, క్యాలెండర్ ఇంకొక ఇవ్వడం జరిగింది. మిగతా డాక్యుమెంట్స్ అనేది నిర్వహించడం
సార్ సరే.
సార్.
తదుపరి అంశం 15వ అంశం సార్. ఈ గ్రామ పంచాయతీలలో జరిగిన 71 పనులకు సంబంధించి ఎంబోర్స్ ఏర్పాటు చేయవలసి ఉండగా ఏర్పాటు చేయలేదు. వీటికి సంబంధించి పేమెంట్ కూడా చేయలేదు, అమౌంట్ పే చేయలేదు. గ్రామ సభలో చర్చిస్తే ఇక మీదట జరగబోయే పనులకు ఎంబోర్స్ ఏర్పాటు చేయిస్తామని టీఏ గారు తెలియజేశారు.